యేసు రక్తమే జయం. హోసన్నా గుడారాల పండుగ, 48వ గుడారాల పండుగలో పగలు స్టేజీ ఇక్కడ నిర్మించబడతా ఉంది. ఈ పగలు స్టేజీ పనులు ప్రారంభించబడ్డాయి. మీరు కనుచూపు మేరకు కనబడుతున్నటువంటి ఆ స్థలాలలో చలవ పందిళ్ళు వేస్తూ ఉన్నారు. ఎండవేళ సమయంలో విశ్వాసులు కూర్చొని దేవుని వాక్యం వినే విధంగా ఈ పందిళ్ళు వేయబడుతున్నాయి. ఈ పందిళ్ళని త్వర త్వరగా ముగించబడినట్లుగా మీరు ప్రార్థనలో పెట్టవలసిందిగా ప్రభువు పేరట మనం చేస్తున్నాం. Praise the Lord. త్వరపడి సిద్ధపడండి. ఈ 48వ గుడారాల పండుగ ఎంతో మహామహిమతో ప్రారంభించబడబోతా ఉన్నది. దేవుని యొక్క దీవెనలు పొందుటకై సిద్ధం కండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి.
ఆమేన్.
ఈ 48వ గుడారాల పండుగలో అద్భుతమైనటువంటి వాక్య సందేశాన్ని ఇవ్వడానికి దైవజనులు సిద్ధపడుతూ ఉన్నారు. మంచి హాల్ బొమ్మ కూడా రెడీ అవుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు పాలు పొంది దేవుని దీవెనలు పొందవలసిందిగా ప్రభువు పేరట మనవి. Praise the Lord.